హలో అండి, హాయ్ అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇదైతే మా యశ్ బర్త్డే రోజు వీడియో అనమాట. సో మార్నింగ్ అయితే నేను మా యశ్ దగ్గరికి హ్యాపీ బర్త్డే అని చెప్దామని వెళ్తున్నాను. ఆల్రెడీ నైట్ ట్వెల్వ్కే చెప్పేసాము అందరము. ఇంకా మా చిన్నోడైతే పొద్దున్నే లేచి వాడికంటే ముందు రెడీ అవ్వాలని చెప్పి లేచి బ్రష్ చేసుకున్నాడు అనమాట. సో మమ్మీ స్నానం చెప్పి స్నానం చెప్పి అని అంటే వాడికి చేపించేసిన. ఇంకా మా యశ్ లేవట్లేదని చెప్పి లోపలికి వచ్చి వాడికైతే లేపుతున్నాను అనమాట. సో వాడు ఇంకా పడుకున్నాడు, కూలర్ కూడా ఆఫ్ చేయలేదనమాట, ఇంకా వాడు పడుకున్నాడు అని చెప్పేసి. సో ఇంకా లేపుదామని చెప్పి దగ్గరికి వెళ్ళి లేపేస్తు లేపాను అనమాట. సో హ్యాపీ బర్త్డే అని చెప్పి ఇంకా లేపాను. లేపి బ్రష్ చేసుకొని స్నానం చేయమని చెప్పి లేపాను అనమాట. సో వాళ్ళైతే లేసారు. ఇంకా మా లక్కీ నేను రెడీ అయిపోయాను నేను రెడీ అయిపోయాను అని వరుతున్నాడు, ఇంకా చూస్తున్నాడు అనమాట మా పెద్దోడు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్సే తీసాను అనమాట. ఇంకా పిల్లలతో అస్సలు అవ్వట్లేదు పని పని అయిని పని అయిపోయినా కానీ ఇంకేదో పని ఉంటుందన్నమాట. అట్లా అల్లరి చేస్తున్నారు, అంత చెత్త చెత్త చేస్తున్నారు అనమాట. ఇంకా చదిరింది చదరడం, తుడిచింది తుడవడం. సో ఇంక ఇక్కడైతే కేక్ తేయడానికి ఇంకా టైం పడుతుందని చెప్పేసి అంటే నేను ఇంకా వీళ్ళు ఇంటి దగ్గర పని చేద్దామని చెప్పి కొంచెం కార చాక్లెట్స్ పెట్టి ఇంకా పంపిస్తున్నాను అనమాట మా యశ్విన్ లక్కీని. ఇంకా ఎందుకంటే కేక్ ఇంట్లో వరకు కట్ చేసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాను. సో నేను ఆ రోజు ఏవో ప్లాన్స్ అనుకున్నాను, కానీ అన్నీ ఏమంటారు ఉల్టా అయిపోయినాయి అనమాట. సో వాడికి బర్త్డే కోసం నేను ఆన్లైన్లో బుక్ చేసిన బర్త్డే ఏమంటారు బెలూన్స్ అది డెకరేషన్ది. సో అది చేద్దామన్నా నాకు అసలు ఓపిక లేదు. అందులోనూ ఇంకా పిల్లలు పడుకొని ఇంకా సాయంత్రం కూడా కొంచెం సతాయిస్తున్నారని చెప్పి నేను కూడా పడుకోబెట్టారనమాట. ఇంకా సిక్స్కి లేసాము. లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ చేయించి వేరే డ్రెస్ వేసానమాట. సో నేను ఒకటి స్టిచ్ చేసిన డ్రెస్ కూడా వేసాను. కొంచెం పర్లేదు కుట్టాను, కానీ కొంచెం ఇంకా ఇంకా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. సో అది కూడా ఫోటో అయితే యాడ్ చేస్తాను. సో ఇదైతే ఇంకా బెలూన్స్ ఇంకా మమ్మీ తెచ్చావు కదా పెట్టవా పెట్టవా అంటే పెట్టను అనుకున్నాను, కానీ ఇంకా సరేలే కొన్ని అయినా పెడదాము అని చెప్పి కట్ చేస్తున్నాను అనమాట బెలూన్స్ది. ఇంకా హ్యాపీ బర్త్డే అని ఉంటాయి కదా అవి, ఇంకా అవైతే పెడదామని చెప్పి కట్ చేస్తున్నాను అనమాట. సో అస్సలు ఓపిక లేదు, నేను కూడా రెడీ అవ్వలేదు, నైటీ మీదే ఉన్నాను. సో ఇంకా పిల్లలకి చేయాలి కదా అని చెప్పి మళ్ళీ కొంచెం అయితే టీ అయితే తాగేసి సరేలే అని చెప్పి చేస్తున్నాను. సో నైన్ థర్టీ టెన్కి అట్లా కేక్ అయితే కట్ చేయించినాము. ఇంకా తిన్న కేక్ కట్ చేపి నేను ఎప్పుడు అంటే ఒక త్రీ ఫోర్ బర్త్డేస్ అయితే చేసినాను. తర్వాత ఇంకా థర్డ్ బర్త్డే అయితే చేశాను. గ్రాండ్ థర్డ్ థర్డ్ బర్త్డే వరకు అయితే చేశాను అనమాట. తర్వాత కరోనా ఎఫెక్ట్ ఇంకా తర్వాత చేయలేదు. ఇంకా కేక్ అయితే ఏం లేదు అనమాట. చాక్లెట్సే పంచి గల్లీలో ఇప్పిస్తాను అనమాట. సో ఇంకా మా పెద్దోడు చా కేక్ కావాలి మమ్మీ అని చెప్పి అడిగాడని చెప్పి నేను అట్లా తెప్పించాను. సో నాకైతే ఇష్టమేమి ఉండదు కేక్ కటింగ్ అది ఇది అని చెప్పి. సో ఇక్కడ బెలూన్స్ చూడండి చాలానే వచ్చాయి, డెకరేషన్ చాలా బాగున్నాయి, క్వాలిటీ వైజ్ కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే నాకే పెట్టడానికి కుదరలేదనమాట. సో అని చెప్పి సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో ఇంకెందుకులే అని చెప్పి నేనే కొన్ని బెలూన్స్ అయితే పెడదాము, హ్యాపీ బర్త్డే అది పెట్టేసి బెలూన్స్ అయితే పెడదామని చెప్పి ఇంకా గాలి అదే దాంతో అది వచ్చింది కదా గాలి ఊదడానికి, సో అదైతే పెట్టి కొడుతున్నాను అనమాట. సో వాళ్ళు నేను నేను చేస్తున్న కొద్దీ వాళ్ళు బెలూన్స్ అయితే పగలగొడుతూనే ఉన్నారు. సగం బెలూన్స్ అయితే పగలగొట్టేశారు. ఇంకా నాకు కోపం వచ్చేసి తిట్టేశాను, వద్దురా అని చెప్పి అంటే ఇంకా మమ్మీ ఇప్పుడు ఏం చేయము, చెయ్యి చెయ్యి అని అంటే మళ్ళీ చేస్తున్నాను అనమాట. సో మొత్తానికైతే కొంచెం ఏదో చిన్నగా చేశాను, మళ్ళీ సరే మళ్ళీ మంచిగా చేద్దాంలే అని చెప్పేసి మళ్ళీ ఊరుకున్నాను అనమాట. సో అందుకే ఏది అనుకోను నేను, అనుకుంటే అస్సలే కాదు. అందుకని చెప్పి మళ్ళీ ఆ కేక్ కటింగ్ అంటే నాకు అంత ఇంట్రెస్టే ఉండదు, కేక్ అంటేనే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఏదో వాళ్ళ ఆనందం కోసం అట్లా ఏదైనా బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వాలి, బర్త్డేకి ఫస్ట్ ఇది చేయాలి అంతే నా వరకు. వాళ్ళకి కా ఇష్టమైన ఫుడ్డు బిర్యానీ లేదంటే చికెను మటను ఏదైనా పెట్టి వాళ్ళకు డ్రెస్ డ్రెస్ అయితే compulsory dress or gift, happy birthday అని చెప్తే చాలు. అంతకు మించి ఎందుకు ఈ సెలబ్రేషన్స్ అన్నీ అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా పిల్లలు కదా, ఇంక ఇప్పుడిప్పుడే అందరూ చేస్తుంటే చూసి వాడికి అట్లా అనిపించిందో ఏమో తెలియదు. సో అట్లా అనేసరికి ఇంకా నాకే ఒకసారి ఒక ఒకసారి అయితే ఇట్లా చేద్దాంలే వాడు ఊరికే అడుగుతున్నాడు కదా అని చెప్పి చేసేస్తాను అనమాట. సో బెలూన్స్ అయితే ఇంకా మా చిన్నోడైతే ఆ బెలూన్స్ ఎన్ని పగలగొట్టాడంటే అన్ని పగలగొట్టాడు. నేను వదలడం వాడు పగల అంటే పట్టుకొని ఆడదామని చెప్పి అటు ఇటు ఎగిరేసేసరికి ఠామ్ అని పగిలిపోయినాయి అనమాట. ఇంకా కొన్ని ఒక ఎన్ని వచ్చాయి, ఫిఫ్టీ ఫైవ్ ఏమో వచ్చాయి క్వాంటిటీ బెలూన్స్ అయితే. ఇంకా స్టార్స్ ఏదో డెకరేషన్ బెలూన్స్ లాగా వచ్చాయి.
అవి రెండు అవి రెండు చేద్దామని చెప్పేసి ఇంకా ఈ బ్లాక్ గోల్డ్ కలర్ అయితే చాలా అనమాట. సో ఇంకా ఏదో అలా చేశాను డెకరేషన్. చేసిన తర్వాత ఏంటంటే ఫుల్ ఉడకపోస్తుందని చెప్పి కూలర్ వేసాము. కూలర్ వేసేసరికి అంతా నేను చిన్నగా పెడదాము, పెద్దగా వద్దు, పెద్దగా అయితే మళ్ళీ టైం మొత్తం బెలూన్స్ అన్నీ ఊదాలని చెప్పి చిన్నగా చేద్దామని చెప్పి చిన్న చిన్నగా కిందికే పెట్టేసి బెలూన్స్ పెడుతున్నాను అనమాట. సో కూలర్ వేసేసరికి ఏంటంటే గాలికి మొత్తం ఎగిరిపోయినాయి. ఇక సరేలే కొద్దిగా ఫోటో తీసుకునే వరకైనా ఉండని అని చెప్పి నేనైతే ఇంకా పక్క పక్కకి కొంచెం అట్లా అని చెప్పి కూర్చుంటారు, ఇక్కడ గాలి రాదు మీ మీ వరకు వచ్చి ఆగిపోతుంది అని చెప్పి వాళ్ళని ముందు కూర్చోబెట్టి స్టూల్ పెట్టేసాను అనమాట. సో ఇంకా ఫైనల్గా అట్లా జరిగిపోయింది. సో బర్త్డే అయితే ఇంకా నెక్స్ట్ అయితే బిర్యానీ నేనే చేద్దాం అనుకున్నా ఇంట్లో. సో అది కూడా కుదరలేదు. అన్నీ తెచ్చిపెట్టినా కాకపోతే అంటే ఎప్పుడైనా ఇంట్లో అన్నీ ఉంటాయి. ఇంకా పెరుగు నిమ్మకాయలు నిమ్మకాయలు కూడా ఉన్నాయి, పెరుగు ఒకటి ఉండే లేదనమాట. సో అది కూడా తెచ్చాను. రైస్ కూడా ఇంట్లో ఉంటాయి, లేకపోతే ఎప్పుడైనా తెప్పించుకుంటాను, ఇంకా దగ్గర షాప్లో అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో తెప్పించుకున్నా చూడండి, గాలికైతే మొత్తం కొట్టుకుని వెళ్ళిపోయినాయి అనమాట. సో కొన్ని ఊడిపోతే ఇంకా పక్కన పెట్టేసిన వద్దులే బాబు అని చెప్పి. ఇంకా బెలూన్స్ కూడా స్టిక్కర్స్ ఊడిపోయినాయి, మంచిగా అతికించలేదేమో. సో ఒక త్రీ ఫోర్ బెలూన్స్ ఊడిపోయినాయి. ఊడిపోతే ఇంకా పక్కన బెడ్ పైన పెట్టేసి సరే ఉన్న వాటితో అయితే ఫోటో దిగండి రా బాబు, నాకు అంత ఇంక మళ్ళీ సతాయించకండి అని చెప్పి. అప్పటికే టెన్ అవుతుంది, క్వార్టర్ టు టెన్ టెన్ అయిపోతుంది అనమాట. సో ఇంకా ఫుడ్ కూడా తినాలి, ఇంకా వీళ్ళకి తినిపించాలి అని చెప్పి సరే చాలులే నాన్న చాలులే నాన్న అంటే సరే నాన్న అని చెప్పి.
కేక్ నాని నా లక్కన తయారయ్యేటట్టున్నావు వేరే నువ్వు కూడా. కింద తెచ్చిన ఫ్రిడ్జ్లో పెట్టన్నా మరి నాన్న, ఫ్రిడ్జ్లో పెట్టన్నా కరిగిపోతుంది మరి.
కొంచెం తింటాను.
తింటే తినుర్రి. అది అగలత్తి అది పోతుంది. అది పోతి నాన్న, అది పోతి నాన్న, అది పోతి అయిపోయినాయి. చాలాసేపు కష్టపడి బుగ్గలన్నీ ఊదితే మా వాళ్ళు ఎట్లా పగలు కొట్టారు చూడండి. సగమే ఊదినా. సో మా యష్ బర్త్డే అయితే సింపుల్గా ఇలా చేశాను. ఎప్పుడైనా చాక్లెట్లు పంచిపిస్తా, ఫస్ట్ త్రీ బర్త్స్ బర్త్డేస్ చేసిన అనమాట. కానీ ఇంకా స్కూల్ ఉండదు కదా, స్కూల్ అయిపోతుంది వీడి బర్త్డే అప్పుడు. ఇక వీడేమో మమ్మీ అందరు చాక్లెట్స్ పంచుతారు స్కూల్లో అని చెప్పి అంటున్నారు అనమాట. సో బర్త్డే డ్రెస్ అయితే ఇది మళ్ళీ యష్ది. మంచి నుంచి నాన్న డ్రెస్ అది కింది కనుక ఇట్రా ఫోటో దింపుతా ఒకటి.
సో ఇవన్నీ తీసేసి క్లీన్ చేసేసి నెక్స్ట్ అయితే పిల్లలకి అయితే అన్నం పెట్టేస్తాను. ఇంకా సో పైకి పెట్టాలన్నమాట ఇది, కాకపోతే నేను నేను చెప్పాను కదా కిందికే పెడదామని చెప్పి కిందికే పెట్టేసిన అనమాట. సో కింద ఉండని అని చెప్పి అట్లా వేసేసాను.
బెలూన్స్ కూడా ఎక్కువ ఊదొద్దు అని చెప్పి కొన్ని పక్కన పెట్టేసి అవే పెడదామని చెప్పి పక్కన పెట్టేసిన అనమాట. ఇంకెందుకు ఎక్కువ అని చెప్పి. ఇంకా పిల్లలు అయితే ఇంకా బెలూన్స్ అయితే పగలగొట్టేసరికి ఇంకా చెత్త చెత్త అయిపోయింది కదా, ఇదంతా క్లీన్ చేసేసి నెక్స్ట్ అయితే వాళ్ళకి వేడిగా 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 ఉంది, చల్లారి చల్లారిపోతుంది అని చెప్పి ఇంకా బిర్యానీ అయితే పెడుతూ పెట్టేస్తున్నాను అనమాట. సో బిర్యానీ అయితే తినేసి ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేస్తే అయిపోతుంది. సో ఫైనల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ఇంక ఇదైతే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా పిల్లలకు ఫ్రెష్ అప్ అయిపోయారు. అయిపోయిన తర్వాత కొంచెం పాలు బనానా అయితే ఇచ్చేసాను. సో వాళ్ళైతే తాగుతున్నారు. ఇంకా నేనైతే ఉప్మా చేద్దామని చెప్పి ఉప్మాకైతే రెడీ చేస్తున్నాను అనమాట. వాళ్ళు ఉప్మా తింటా అన్నారు ఈరోజు, ఎందుకు సరేలే అని చెప్పి చేస్తా అని చేస్తున్నాను అనమాట. సో ఒక్కొక్కసారి పాలు బనానా తింటే ఇంకా అలాగే ఉంటారు, ఏదైనా కర్రీ చేసేస్తా డైరెక్ట్. కాకపోతే ఇంకా సరేలే అడిగారు కదా అని చెప్పి చేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఫైనల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching friends. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.